Public civil supply corporation officials and ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ఈ ముగ్గురు కూడా ఏకమయ్యి ఇది చాలా హ్యూజ్ స్కామ్కి తెరలేపారు. ఉదాహరణకి 2018-19లో మనం తీసుకున్నట్టయితే కాకినాడ పోర్ట్ నుంచి 18 లక్షల మెట్రిక్ టన్నులు ఎక్స్పోర్ట్ అయితే 2021 అది సుమారు 31 లక్షల మెట్రిక్ టన్నులకి పెరిగిపోయింది. ఒకవైపు నుంచి మనం చూసినట్లయితే ప్రజా పంపిణీ వ్యవస్థను నేను మెరుగుపరుస్తున్నాను, ప్రతి ఇంటికి చేరుస్తున్నానని చెప్పేసి వెహికల్స్ ఇవన్నీ కొని చేస్తే రేషన్ తీసుకునే లబ్ధిదారులు పెరగాల తగ్గాల? సర్ప్రైజింగ్గా గత ప్రభుత్వంలో తీసుకున్న కంటే తగ్గిపోయింది. అంటే వాళ్ళు తీసుకున్న ఉద్దేశం ఏమిటి వెహికల్స్ కానీ ఇవన్నీ అని అంటే ఖచ్చితంగా ఈ పక్కదోవ పట్టించి అవినీతి కోసం ఉపయోగించారనడానికి మనకి చక్కనైనటువంటి ఉదాహరణ. అలాగే దొంగ చేతికి తాళం, Bhaskar Reddy rice miller president and civil supplies corporation president ఎవరికి ఇచ్చారు మీరు? ఒక నిబద్ధత, ఇది చాలా మహోన్నతమైనటువంటి డిపార్ట్మెంట్, ఇది పేద ప్రజలకి కల్పించే ఆహార భద్రత కల్పించేది. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఇది 89 లక్షల మందికి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి భద్రత కల్పిస్తుంది. దాన్ని ఎంత నిబద్ధతతో ఖచ్చితత్వంతో అమలు చేయాలి? చివరికి సాక్షాత్తు పీయూష్ గోయల్ గారు, కేంద్ర మంత్రి గారు 2000 కోట్లు ఈ రాష్ట్రం పక్కదోవ పట్టించింది అని పార్లమెంట్లో చెప్పినంత వరకు కూడా ఈ ప్రభుత్వానికి సిగ్గులేదు, శరము లేదు. ఈ రకంగా ఈ స్కాములలో ఇదొక స్కామ్. దీనికి ఖచ్చితమైనటువంటి ఎవిడెన్స్ మనం తీసుకున్నట్లయితే millers fake bank guarantee chalanas అదొక స్కామ్ బయటకు వచ్చింది. అంటే సివిల్ సప్లైస్ కార్పొరేషను ప్యాడీ ఇస్తుంది మిల్లర్లకి. ఇప్పుడే పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లు మిల్లింగ్ ఛార్జెస్ ఇస్తా, మిగతా ఇవ్వాల్సినవన్నీ కూడా ఇవ్వకుండా గ్యారంటీ ఇవ్వాలి ఆ మిల్లర్, బ్యాంక్ గ్యారంటీ. సపోజ్ ఆయన 67% కానీ బియ్యం సివిల్ సప్లై కార్పొరేషన్కి ఇవ్వకపోతే బ్యాంక్ గ్యారంటీ తీసుకుంటుంది. దానికి కూడా ఫేక్ చలానాస్ ఇవ్వడం జరిగింది. అదొక పెద్ద స్కామ్. అది ఇప్పుడు ప్రభుత్వమే దాని మీద విచారణకి ఆదేశించింది. అలాగే సర్ప్రైజింగ్లా నెల్లూరు జిల్లాలో ఒక computer operator mister Sandepudi Sivakumar అనే వ్యక్తి ఏసీబీ రైడ్ చేస్తే వాళ్ళ ఇంటర్నల్ ఆడిట్లో తేలింది ఏమిటి అని అంటే 29 కోట్లు మిస్అప్రోప్రియేషన్ జరిగింది అని, అందులో అతని ఖాతాకే 10 కోట్లు తరలించాడని. అంటే ఒక జిల్లాలో పరిస్థితి ఇది. పూర్తి ఆధారాలతోనే మాట్లాడుతున్నాం కూటమి నాయకులు అందరం కూడా. ఈ ఆధారాలు ఖచ్చితంగా స్కామ్ జరిగింది, అవినీతి జరిగింది. ఈ అవినీతిలో లబ్ధిదారులు ఎవరు, ప్రభుత్వ పెద్దలు ఎవరున్నారు? మరి పేదల తరపున నేను రాజకీయం చేస్తానని గొప్పగా చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి పేదల పొట్ట కొట్టి అవినీతి చేయడం నీకు కనబడట్లేదా, వినబడటం లేదా? ఏమంటే పేదలు పెత్తందారులకి క్లాస్ వార్ అని అంటావు, పేదల పొట్ల కొడుతున్నావు, ఓన్లీ రైసే ఇస్తున్నావు. ఇప్పుడు మిగతావి పంచదార కానీ కందిపప్పు కానీ ఏవి రేషన్స్లో ఇవ్వటం లేదు. సబ్సిడైజ్ ప్రైస్లో కందిపప్పు ఇవ్వాలి, అది కూడా ఇవ్వటం లేదు. మరి దీన్ని ఏమంటారు? పేదల్ని కడుపు కొట్టడం అంటారా? పేదల తరపున పనిచేస్తామని అంటారా? కాబట్టి దీని మీద పూర్తి విచారణ జరిపించాలి. జరిపించి కేంద్రం కూడా దీంట్లో చొరవ తీసుకుని, ఎందుకంటే ఇందులో ప్రధాన మంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన పథకం కింద వేల కోట్లు ఈ రాష్ట్రానికి ఇస్తుంది. దేశంలో అన్ని రాష్ట్రాలకి ఇచ్చిన మన రాష్ట్రంలో ఉన్నంత చెత్త అడ్మినిస్ట్రేషన్, అవినీతి.